ప్రపంచ ప్రఖ్యాత రామోజీ ఫిలిం సిటీలో అంగరంగ వైభవంగా ఫెస్టివల్ కార్నివాల్ సంబరాలు కొనసాగుతున్నాయి లైవ్ షోలు ప్రత్యేక వినోద కార్యక్రమాలు పచ్చటి ఉద్యానవనాన్ని చూసే పర్యాటకులు మంత్రముగ్ధులవుతున్నారు మ్యూజికల్ గార్డెన్ లో వివిధ ఆకృతులకు రంగురంగుల విద్యుత్ దీపాలు అలంకరించారు ఆ అలంకరణలకు పర్యాటకులు అమితంగా ఆకర్షితులవుతున్నారు ఫిలిం సిటీలో బాహుబలి సహా పలు సినిమా సెట్లు అద్భుత కట్టడాలు తిరకించి డోలికల్లో విహరిస్తున్నారు స్టంట్స్ షో రైడ్లు చిన్నారుల్ని ఆకట్టుకుంటున్నాయి విలక్షణమైన వివిధ రకాల ప్రాంతీయ వంటకాల రుచుల్ని పర్యాటకులు ఆస్వాదిస్తున్నారు చూస్తే చాలా బాగుంది చాలా ఎగ్జైటింగ్గా ఉంది అన్ని సెటప్స్ బాగున్నాయి ఇంకా ఎలా తీస్తారు సినిమా ప్రాసెస్ మొత్తం ఫిలిం మేకింగ్ ఎట్లా ఉంటుందని చూసాను చాలా బాగుంది చాలా ఎగ్జైటింగ్ ఇట్ వాజ్ వెరీ గుడ్ ఎక్స్పీరియన్స్ ఫస్ట్ టైం వీ కేమ్ ఫర్ హైదరాబాద్ ఇట్ వాజ్ అ వెరీ నైస్ ఎక్స్పీరియన్స్ వీ హ్యాడ్ గ్రేట్ టైం హీమ్ వి కేమ్ అలాంగ్ విత్ అవర్ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ లైక్ క్యాన్ ఎంజాయ్ ఫర్ ఫ్యామిలీస్ ఆర్ కోలీస్ ఆర్ नमस्ते मैं महाराष्ट्र से गोंदिया से बिलोंग करता हूँ मैं यहाँ अपने परिवार के साथ रामोची फिल्म स्टूडियो में घूमने के लिए आया यहाँ का एक्सपीरियंस बहुत शानदार रहा बहुत ज़्यादा शानदार रहा यहाँ की हर चीज़ हर सुविधा एक नंबर है तो आपसे पैसा फर्च हैबाद में रहते हैं तो जरूर आइए आपको बहुत खुशी मिलेगी बहुत मजा आएगा थैंक यू सो मच నృత్యకారుల ప్రదర్శనలు స్టిల్ టు వాకర్స్ సందడితో కార్నివాల్ పరేడ్ ప్రత్యేక అనుభూతిని నింపుతోంది మినీ భారత్ ను తలపించేలా పలు రాష్ట్రాల్లోని ప్రత్యేకతల్ని శకటాల రూపంలో ప్రదర్శిస్తున్నారు మెరిసే స్టేజ్ షోలు మైమరిపించే సంగీతం విని పర్యాటకులు వినువీధుల్లో విహరించిన అనుభూతికి లోనవుతున్నారు డీజే బీట్లకు అనుగుణంగా చిన్న పెద్దలంతా కలిసి స్టెప్పులు వేసి మర్చిపోలేని మధుర జ్ఞాపకాల్ని పర్యాటకులు సొంతం చేసుకుంటున్నారు